Laddu కల్తీ వివాదంపై విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిరసన. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కల్తీ వివాదంపై విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ జాతీయ స్థాయి ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వడంతో నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో మక్తల్ ప్రఖండ విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద చౌరస్తాలో 167వ జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించి ఆందోళన చేపట్టారు. అనంతరం స్థానిక పడమటి ఆంజనేయ స్వామి దేవాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి మహాప్రసాదమైన లడ్డూ కల్తీకి పాల్పడ్డ వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఎంఆర్ఓకు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తిరుపతి లడ్డు వివాదంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనం తొలగించాలి, పీఠాధిపతులు, స్వామీజీలు, ఆధ్యాత్మిక గురువులతో ధార్మిక పరిషత్ను ఏర్పాటు చేసి దేవాలయ వ్యవస్థలు నడిపించాలన్నారు. దేవాదాయ శాఖను రద్దు చేయాలి, ప్రభుత్వాలు దేవాలయాలలో తయారయ్యి ప్రసాదాలపై అత్యున్నత స్థాయి సమీక్ష నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్తో పాటు హైందవ బంధువులు పాల్గొన్నారు.
ఏదైతే లడ్డును కల్తీ చేసిండ్రో వాళ్ళు ఎంబడే శిక్షించాలని చెప్పి వినతి పత్రం సమర్పిస్తున్నాం.
माता की, बोलो भारत माता की जय। श्री राम जय श्री राम జై శ్రీరామ్ జై శ్రీరామ్. జీనా అయితే మర్నా సీకో, కదం కదం పే లడ్నా సీకో. జీనా అయితే మర్నా సీకో.
చూస్తున్న వేళ ఒక అనుమానం ఏంటంటే.